Hi everyone, AP government super 6 పథకాల్లో భాగంగా దీపం 2 పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ పథకంలో భాగంగా మొదటి విడత బుకింగ్స్ అనేవి క్లోజ్ అయిపోయాయి. ప్రజెంట్ అయితే రెండవ విడతకు సంబంధించి బుకింగ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ రెండో విడతలో గ్యాస్ బుక్ చేసుకున్న వాళ్ళకి సబ్సిడీ అమౌంట్ పడలేదని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం గవర్నమెంట్ దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మూడు విషయాల్లో మీరు జాగ్రత్త పడినట్లయితే సబ్సిడీ అమౌంట్ అనేది ఖచ్చితంగా మీ అకౌంట్ లో పడుతుంది. ఫస్ట్ ప్రాబ్లం వచ్చి టెక్నికల్ ఇష్యూస్. టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒకవేళ అమౌంట్ అనేది పడకపోతే తర్వాత అయినా సరే మీ అకౌంట్ లో సబ్సిడీ అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. సెకండ్ వన్ వచ్చి కేవైసీ చేయించకపోవడం. ఒకవేళ కేవైసీ చేయించకపోవడం వల్ల సబ్సిడీ అమౌంట్ పడకపోతే త్వరగా సంబంధిత గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళి కేవైసీ చేయించుకోవాలి. థర్డ్ వన్ వచ్చి ఆధార్ అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ లింక్ అయి ఉండకపోతే కనుక సంబంధిత బ్యాంకుకి వెళ్ళి మీరు లింక్ చేయించుకోవాలి. లింక్ చేయించుకుంటేనే మీకు గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది పడటం జరుగుతుంది. సో ఎవరికైతే గ్యాస్ సబ్సిడీ అమౌంట్ పడలేదో వాళ్ళు ఈ మూడు విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే మీకు సబ్సిడీ అమౌంట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. అలాగే మూడో విడత గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ap government గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇంతకు ముందు అయితే మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత అమౌంట్ అనేది మన అకౌంట్ లోకి రిలీజ్ చేసేవారు. కానీ మూడో విడతకు సంబంధించి ముందుగానే, అంటే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే ముందుగానే అమౌంట్ అనేది, సబ్సిడీ అమౌంట్ అనేది మన అకౌంట్ లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది దీపం 2 పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.